ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఈ యొక్క జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ అన్న విధంగా మన ప్రపంచం మొత్తము కూడా ఉంటుంది. ఈ జగత్తుకి తల్లిదండ్రులు ఆ పార్వతీ పరమేశ్వరులు. అటువంటి పరమేశ్వరుడు పంచభూతాత్మకముగా కూడా ఉంటారు అని మనందరికీ తెలుసు. ఆ పంచభూతాత్మకమైనటువంటి క్షేత్రమే పశుపతినాథ్ దివ్యక్షేత్రం. ఇది కాఠ్మండు అంటే నేపాల్ దివ్య ప్రదేశంలో ఈ యొక్క పశుపతినాథ లింగం ఉన్నది. ఇక్కడ ఐదు ముఖాలుగా పరమేశ్వరుడు విరాజిల్లుతూ ఉంటాడు. పంచభూతాలన్నిటినీ కూడా అనుగ్రహిస్తూ పశుపతేశ్వరుడిగా వారు అక్కడ నిత్యము కూడా ఆరాధనలని అందుకుంటూ ఉంటారు. ఈ యొక్క దేవాలయం నేపాల్ కాఠ్మండు మహానగరంలో ఉంటుంది. ఇక్కడ మన యొక్క దక్షిణాది ప్రదేశ విధంగానే పూజాది క్రతువులు జరుగుతూ ఉంటాయి. ఇది శృంగేరి పద్ధతిలో ఇక్కడ పూజాది క్రతువులన్నిటినీ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి శ్రీ శుభంకరి సేవా సమితి ఈ యొక్క పుష్యమాసంలో వచ్చేటువంటి అంగారక చతుర్దశి అంటే మంగళవారముతో కూడుకున్నటువంటి మాస శివరాత్రి రోజున ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున అక్కడ మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలతో ఈశ్వరుడికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే ఆ పక్కనే ఉన్నటువంటి అమ్మవారి దివ్యక్షేత్రము, ఈవిడ్ని గుహ్యేశ్వరి అంటారు, గుహ్యగౌరి అని కూడా ఈ క్షేత్రంలో ఈవిడ్ని పిలుస్తూ ఉంటారు. ఈ గుహ్యగౌరి క్షేత్రము మనకి అష్టాదశ శక్తిపీఠాలలో నడుము కింద భాగమంతా కూడా ఇక్కడ పడింది అని కూడా చెప్తూ ఉంటారు. అటువంటి గుహ్యేశ్వరి సన్నిధిలో ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున, జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున అమ్మవారి ప్రీత్యర్థము చండీ హోమము ఇక్కడ జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో మీరు అక్కడ జరిపించుకోవచ్చు. మేమే ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాలని అక్కడ చేయటానికి హైదరాబాద్ నుంచి మన శుభంకరి పీఠం నుంచి వెళ్ళి అక్కడ ఈ క్రతువులను నిర్వర్తిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలను నమోదు చేసుకోండి. వెయ్యి నూట పదహారులు మీరు గనక ఈ యొక్క గోత్రనామ నమోదులో మీరు పాల్గొంటే మీకు పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య అనుగ్రహము సదా ఉంటుంది. ఈ అవకాశాన్ని జారవిడుచుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా మీకు తెలిసిన వారికి పంపించండి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరవేసి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని ఈశ్వరానుగ్రహం పొందాలి అని చెప్పి భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.